అమెరికా నుంచి స్పెషల్గా వచ్చిన ప్రొఫెషనల్ ఫోటో ఎడిటర్ కూడా టైగర్ ఫోటోని కరెక్ట్ చేయలేకపోయాడు. ఆ సమయంలోనే ఇక్బాల్ని కలవడానికి అభినవ్ గ్రూప్లో కోవర్ట్గా పనిచేస్తున్న వ్యక్తి వచ్చాడు. తన క్యాబిన్లోకి ఎంటర్ అయిన కోవర్ట్ని చూసి, ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ తెచ్చావా అని సీరియస్గా క్వశ్చన్ చేశాడు. ఎస్ సార్ అని తల ఊపిన కోవర్ట్, టైగర్ గ్రూప్ బాగా యాక్టివ్ అయింది సార్, యాక్టివిటీసు పెరిగాయి, టైగర్కి చెందిన అన్ని కంపెనీల్లో కొత్త విధానాలు మొదలుపెట్టారు, పాత కాంట్రాక్ట్స్ రద్దు చేసి కొత్తవి ఇంప్లిమెంట్ చేస్తున్నారు సార్ అని గొప్పగా చెప్పాడు. మరి టైగర్ ఎవరో నీకు తెలిసిందా అని ఆశగా అడిగాడు. దాంతో కోవర్ట్ తల అడ్డంగా తిప్పి, ఇప్పటి వరకు నాకు కూడా అంతు చిక్కని ప్రశ్న అదే సార్. టైగర్ టీంలో అందరూ బాగా కోఆర్డినేట్ చేసుకుంటూ టైగర్ గురించి ఒక్క వార్త కూడా బయటకు రాకుండా మేనేజ్ చేస్తున్నారు. టైగర్ గురించి తెలియాలంటే ఇంకొంచెం టైం కావాలి సార్ అని చెప్పాడు. టైగర్ గురించి పనికొచ్చే ఒక్క వార్త కూడా లేకుండా నువ్వెందుకు వచ్చావు? ఏదైనా ఇంపార్టెంట్ విషయం తెలిస్తేనే రా, ఇంక బో అని కోవర్ట్కి వార్నింగ్ ఇచ్చాడు. ఇక్బాల్ నుంచి ఏదైనా గ్రాండ్ రివార్డు దొరుకుతుందని ఆశపడిన కోవర్టు నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హర్యానా షోరూమ్ మేనేజర్ అభినవ్కి సారీ చెప్తూనే సేల్స్ గర్ల్ మీద తిట్ల దండకం మొదలుపెట్టాడు. డ్యూటీకొచ్చేటప్పుడు బుర్రను తీసుకురావడం మర్చిపోయావా? లేక మేనర్స్ అనే పదానికి మీనింగ్ తెలియకుండా పెరిగావా? అసలు నీకు స్కూల్లో ఏం నేర్పలేదా అని తిడుతున్నాడు. అప్పటికే భయంతో సగం చచ్చిన సేల్స్ గర్ల్, సారీ సార్, తనే కస్టమర్ అని నేను గెస్ చేయలేకపోయాను అని బ్రతిమాలుతోంది. నోర్మయ్, చేయాల్సిందంతా చేసి సారీ అంటే సరిపోతుందా అని ఆమెను కసిరిన మేనేజర్ అభినవ్ వైపు తిరిగి, ఆమె తరపున నేను మీకు చేతులు జోడించి సారీ చెప్తున్నాను సార్, హర్యానా మేడంకి మాత్రం కంప్లైంట్ చేయకండి, ఆమె నన్ను జాబ్ నుంచి తీసేస్తారు అని బతిమాలాడు. టైగర్ గ్రూప్ బ్లాక్ కార్డు కలిగి ఉన్న అభినవ్కి హర్యానాతో పరిచయం ఉండే ఉంటుంది అని మేనేజర్ ముందే గెస్ చేశాడు. అతను బాగా భయపడ్డం గమనించిన Abhinav, you don't worry, I'm getting late, watch pack చేయండి అని ఆర్డర్ వేశాడు. దాంతో తేలికగా ఊపిరి తీసుకున్న మేనేజర్, thank you sir, మీరిక్కడే వెయిట్ చేయండి, ఇప్పుడే రెడీ చేయిస్తాను అంటూ వాచెస్ ఉన్న సెక్షన్ వైపు వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడే నిలబడి ఉన్న సేల్స్ గర్ల్ భయంతో ముడుచుకొని పోయింది. ఆమెకు అభినవ్ వైపు చూసే ధైర్యం కూడా లేదు. అభినవ్ ఆమెను అస్సలు పట్టించుకోలేదు. కానీ ఆమె కావాలనే డ్రామా చేస్తుందని అతనికి అనిపించింది. అర్మానీ వాచ్ డిస్ప్లే దగ్గరకు వేగంగా వెళ్లిన మేనేజర్కి అక్కడ ఉండాల్సిన వాచ్ కనిపించలేదు. చుట్టూ చూసేసరికి ఒక రిచ్ గాయ్ దాన్ని చేతిలో పట్టుకుని పరిశీలిస్తూ కనిపించాడు. దాంతో గబగబా అతని దగ్గరికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆ వాచ్ని యువకుడి దగ్గర నుండి వేగంగా లాగేసుకున్నాడు. మేనేజర్ చేసిన పని రూడుగా ఉండటంతో ఆ యువకుడికి కోపమొచ్చింది. ఏయ్, అలా లాక్కుంటావేంటి? నేను ఆ వాచ్ కొనడానికొచ్చాను అని సీరియస్ అయ్యాడు. వాచ్ని మెత్తని క్లాత్తో క్లీన్ చేసి బాక్స్లో సర్దుతూ, సారీ సార్, ఇది ఆల్రెడీ వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారు. మీకు కావాలంటే మా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వాటిలో సెలెక్ట్ చేసుకోండి అని కూల్గా సలహా ఇచ్చాడు మేనేజర్.
వాట్ అని కోపంతో అరిచిన ఆ యువకుడు, ఆల్రెడీ ఎవరో కొనుక్కున్న వాచ్ని డిస్ప్లేలో ఎందుకు పెట్టావు? నాకు ఈ వాచే కావాలి, కాస్ట్ ఎంతో చెప్పు అని పొగరుగా అన్నాడు. వాచ్ కాస్టు 12 కోట్ల రూపాయలు, అడిషనల్గా మా మెంబర్షిప్ కార్డు కూడా తీసుకోవాలి అని చెప్పాడు. 12 కోట్ల? అంత రేటు పెట్టి ఈ వాచ్ని ఆ డర్టీ ఫెలో కొంటున్నాడా? అసలు నిన్ను మేనేజర్ని చేసింది ఎవడో అని తిట్టాడు. కానీ మేనేజర్ కూల్గా మాట్లాడుతూ, మెల్లగా మాట్లాడు, నీ మాటలు అతను వింటే ఈ షోరూంలోనే నిన్ను సమాధి చేస్తాడు అని బెదిరించాడు. మేనేజర్ బెదిరింపులకు ఆ యువకుడు మరింతగా రెచ్చిపోయాడు. తన షర్ట్ కాలర్ పైకి మడుస్తూ, అంత మగాడవాడు ఈ సిటీలోకి అంత పెద్ద రౌడీ వచ్చాడని నాకు తెలీదే అంటూ రంకెలు వేశాడు. అతని దూకుడు చూసిన మేనేజర్, చావడానికంత తొందరగా ఉందా? అయితే పో, అతను టైగర్ గ్రూప్ మెంబర్, డైరెక్ట్గా పులినోట్లో తలపెట్టు పో అని రెచ్చగొట్టాడు. మేనేజర్ నోటి నుంచి టైగర్ అన్న పేరు వినగానే ఆ యువకుడికి కాళ్లలో వణుకు మొదలైంది. గబగబా షర్ట్ స్లీవ్ సరిచేసుకొని కాలర్ కిందకి లాక్కున్నాడు. ఏం మాట్లాడాలో తెలియక మేనేజర్ మొహంలోకి కూడా చూడకుండా thank you అని చెప్పి షోరూం నుంచి బయటికి పరుగు తీశాడు. అతను పిలిలా పారిపోవడం చూసి నవ్వుకున్న మేనేజర్ వాచ్ బాక్స్ని ప్యాక్ చేసి తన క్యాబిన్ దగ్గరకొచ్చాడు. చైర్లో కూర్చొని ఫోన్ స్క్రోల్ చేస్తున్న అభినవ్కి భక్తిగా ప్యాకెట్ అందిస్తూ, క్షమించండి సార్, మిమ్మల్ని గుర్తుపట్టకపోవడం మా మిస్టేకు, దాన్నిక్కడే ఇప్పుడే మర్చిపోండి సార్ అని ఇబ్బందిగా అన్నాడు మేనేజర్. It's okay అంటూ ప్యాకెట్ అందుకుని పైకి లేచిన అభినవ్ సేల్స్ గర్ల్ వైపు చూశాడు. ఏడవడం ఆపేసి సైలెంట్గా వెక్కిళ్లు పెడుతూ గోడకి ఆనుకుని నిల్చున్న ఆమెను చూసి, ఇంకా ఏడుపాపి పద్ధతిగా ఉండడం నేర్చుకోండి, ఓకేనా అని హెచ్చరించాడు అభినవ్. అభినవ్కి సేల్స్ గర్ల్ మీద కోపమొచ్చింది అని అర్థం చేసుకున్న మేనేజర్ కూడా కోపంగా ఆమె వైపు చూస్తూ, నువ్వింక బయటికి నడు, కస్టమర్లతో ఎలా బిహేవ్ చేయాలో తెలియని వాళ్ళు కంపెనీకి అవసరం లేదు, ఇప్పుడే నీకు రావాల్సిన పేమెంట్ సెటిల్ చేసి పంపిస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. మేనేజర్ అంత ఖచ్చితంగా మాట్లాడతాడు అని ఊహించని సేల్స్ గర్ల్ షాక్ అయింది. సార్, పొరపాటైందని ఒప్పుకుంటున్నాను కదా సార్, జాబు తీసేస్తే నాకు కష్టమవుతుంది సార్, ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూస్తాను అంటూ బతిమాలింది. నోనో, నేను నీతో మరోసారి రిస్క్ చేయడానికి రెడీగా లేను అంటూ ఆమె మీద ఆవేశం చూపించాడు మేనేజర్. అది చూసిన అభినవ్ జస్ట్ రిలాక్స్ అంటూ మేనేజర్ భుజం మీద చేయివేసి, మొదటి తప్పనుకొని వదిలేయ్ అన్నాడు. దాంతో మేనేజర్ ఆశ్చర్యంగా సరే సార్ అని తల ఊపాడు. అభినవ్ తనని సేవ్ చేస్తాడని ఊహించని సేల్స్ గర్ల్ సర్ప్రైజ్ అయింది. Thank you sir అంటూ అభినవ్ పాదాలకు దండం పెట్టాలని ట్రై చేసింది. కానీ అభినవ్ అదేమీ కేర్ చేయకుండా కూల్గా షోరూం నుంచి విజిల్ వేసుకుంటూ బయటకొచ్చేశాడు. కారులో కూర్చోగానే మనసంతా చాలా లైట్గా అనిపించింది. తన ఫేవరెట్ వాచ్ని మళ్లీ మళ్లీ చూసుకొని కాసేపటికి అనన్య ఇంటికి చేరుకున్నాడు. కార్ని షెడ్లో పార్క్ చేసినప్పుడు డాష్బోర్డ్లో ఒక చిన్న లైట్ ఎర్రగా మెరవడం గమనించాడు.
ఏంటబ్బా ఇది, మధ్యాహ్నం మీరాతో లంచ్కి వెళ్ళేటప్పుడు కూడా కనిపించింది అనుకుంటూ దాన్ని అబ్జర్వ్ చేసి అది కార్కి అమర్చిన సీక్రెట్ కెమెరా అని తెలుసుకున్నాడు. అది 24/7 ఆన్లో ఉంటూ కారులో జరిగే ప్రతి సంఘటన రికార్డ్ చేస్తుంది అని అభినవ్కి అర్థమైంది. రేపు తీరిగ్గా దీన్ని టెస్ట్ చేయాలి, ఇప్పటి వరకు ఏమేం రికార్డ్ చేసిందో అనుకుంటూ బయటకొచ్చి కార్ లాక్ చేసి ఇంటివైపు నడిచాడు. అతను టచ్ చేయకముందే సెన్సార్తో ఓపెన్ అయినంత నీట్గా ఇంటి తలుపు తెరుచుకుంది. ఎదురుగా చరణ్ కనిపించగానే అరికాలి మంట నెత్తికెక్కింది. నువ్వా ఈ టైంలో ఎక్కడెందుకున్నావు అని సీరియస్గా అడిగాడు అభినవ్. ఆ ప్రశ్న నీకు నువ్వు వేసుకో, ఆన్సర్ దొరుకుతుంది అని కౌంటర్ ఇచ్చిన చరణ్ అభినవ్ని పైనుండి కిందకి అదోలా చూసి, మళ్ళీ బెగ్గర్ బాయ్ అవతారంలోకి మారిపోయావా? పాపం, మంచి బట్టలు వేసుకుంటే నీకు ఊపిరాడడం లేదు కదా అని ఎగతాళి చేశాడు. అభినవ్కి అతని మొహం మీద పంచివ్వాలని అనిపించినా కంట్రోల్ చేసుకున్నాడు. రేయ్, నిన్నడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వరా డోంగ్రే? అనన్యకు పెళ్ళైందని తెలుసు కదా, మరి ఆమె కోసం ఎందుకు పదే పదే వస్తున్నావు అని గొంతు పెంచి గట్టిగా అడిగాడు. అభినవ్ అరుపులు విన్న చరణ్ నవ్వుతూ, నువ్వు వాయిస్ పెంచితే నేను వణికిపోతాను అనుకోకు బిడ్డా. అనన్యకు నీతో పెళ్లి ఎంత స్పీడుగా అయిందో అంతే స్పీడుగా డైవర్స్ కూడా అయిపోతుంది. నీలాంటి దరిద్రుడితో అనన్య ఇంకా ఎన్నాళ్లుంటుంది అన్నాడు. దాంతో రెచ్చిపోయిన అభినవ్ చరణ్ షర్టు పట్టుకుని ముందుకు లాగి అతని మొహంలో మొహం పెట్టి, ఆఖరిసారిగా చెప్తున్నా, నీ లిమిట్స్లో నువ్వుండు, లేకపోతే నాలోని రాక్షసుణ్ణి నిద్రలేపాల్సుంటుంది అని వార్నింగ్ ఇచ్చాడు. అతని చేతి నుండి షర్టు విడిపించుకోవడానికి ట్రై చేసిన చరణ్, నీ స్థాయేంటో నా రేంజ్ ఏంటో మనిద్దరికీ బాగా తెలుసు అని కసిగా అన్నాడు. నా నిజరూపం బయటికి తీస్తే నువ్వేంటో నీ బతుకేంటో జనానికి తెలిసిపోతుంది. నన్నంతవరకు తీసుకెళ్లకు, నీకు ఆఖరిసారి చెప్తున్నాను, అనన్యాకి దూరంగా ఉండు అని వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. ఏ వదల్రా అంటూ అభినవ్ నుంచి షర్టు వదిలించుకొని బయటికి వెళ్తూ, నువ్వేం చేసుకుంటావో చేసుకో, అనన్య కేవలం నాకు మాత్రమే సొంతం, నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే నీ సంగతి తేలుస్తా అని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు చరణ్. అతన్ని పరిగెత్తించి మరీ తన్నాలి అనిపించినా కూడా కంట్రోల్ చేసుకున్న అభినవ్ ఇంట్లోకి ఎంటరయ్యాడు. లివింగ్ రూమ్ సోఫాలో కూర్చుని కాళ్ళు టీపాయ్ మీద పెట్టి నెయిల్ పాలిష్ వేసుకుంటూ కనిపించింది షర్మిల. గుడ్ ఈవినింగ్ ఆంటీ అంటూ ఆమెను పలకరించి లోపలికి వెళ్ళబోయాడు అభినవ్. ఇంక నువ్వు మళ్ళీ మా ఇంటికి రావనుకున్నానే, మా బ్యాడ్ లక్ అని నిట్టూర్చింది షర్మిల. ఆమె తిట్లు వినగానే వచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అనన్య నా భార్య, నేను ఆమెకు ఇంకా డైవర్స్ ఇవ్వకుండా బయట వేరే అమ్మాయితో తిరిగే ఉద్దేశం లేదు, అది నా బ్యాడ్ లక్ అని కౌంటర్ ఇచ్చాడు. అతని వైపు చురుగ్గా చూసిన షర్మిల, మరైతే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విడాకులకు ప్లాన్ చేద్దాం. నీలాంటి పశువుతో కలిసి ఉండలేక నా కూతురు నరకం చూస్తుంది, నీతో ఆమెకు ఊపిరాడ్డం లేదు అని కోపంగా తిట్టింది.
ఆమెకు ఆమె భాషలోనే సమాధానం ఇవ్వాలని డిసైడ్ అయ్యాడు అభినవ్. రోజంతా అనన్యను ఆఫీస్ నాలుగు గోడల మధ్య ఇంట్లో కట్టేసుంచితే ఆమెకు ఊపిరెలా ఆడుతుంది అని అడిగాడు అభినవ్. అతని కౌంటర్ షర్మిలకు సూటిగా తగిలింది. నా కూతురు గురించి మర్యాదగా మాట్లాడు. నువ్వు గాలికి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే తను చక్కగా ఆఫీస్లో పనిచేస్తూ కంపెనీ మీద హక్కు సంపాదించింది అని పొగరుగా చెప్పింది. హక్కు సాధించడం అంటే ఏంటి? కంపెనీని ఆమె పేరు మీదకి మార్చుతున్నారా అని అడిగాడు. అవును, కంపెనీ ఇప్పుడు అనన్య పేరు మీదకి ట్రాన్స్ఫర్ అవబోతుంది. ఇప్పుడు తను ఒక గొప్ప అచీవర్. ఎవరి దయ మీద బతికే అవసరం నా కూతురికి లేదు. తను ఇండిపెండెంట్. త్వరలోనే నిన్ను కూడా వదిలించుకుని ఫ్రీడమ్ ఎంజాయ్ చేస్తుంది అని అభినవ్ హర్ట్ అయ్యేలా మాట్లాడింది. ఆమె మొహంలో కూతురి అచీవ్మెంట్ సంతోషం, అభినవ్ మీద అసహ్యం ఒకేసారి కనపడ్డాయి. ఆమె అమాయకత్వానికి గట్టిగా నవ్వాలనిపించినా షర్మిల మళ్లీ క్లాస్ మొదలు పెడుతుందని భయం వేసి, ఓ గ్రేట్ న్యూస్, కంగ్రాట్స్ అనేసి బెడ్రూమ్ వైపు నడిచాడు అభినవ్. అతన్ని ఇంకా రెచ్చగొట్టాలి అనుకుంటూ, ఓయ్ నేను చెప్పేది సరిగ్గా విను, రేపు అనన్య బర్త్డే. అనన్య చుట్టుపక్కల కనిపించావంటే మర్యాదగా ఉండదు. పుట్టినరోజు సెలబ్రేషన్ కోసం ఆమెను బయటికి తీసుకెళ్ళడానికి రేపు చరణ్ వస్తాడు అని హెచ్చరించింది. బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయబోయిన అభినవ్ వెనక్కి తిరిగి షర్మిల వైపు కొంటెగా చూస్తూ, పుట్టినరోజు ఈ రాత్రి 12కే స్టార్ట్ అవుతుందాంటీ. రేపు ఉదయం వరకు నేను అనన్యతో పాటే ఆమె బెడ్ మీదే ఉంటాను అని చెప్పి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు. రై ఆగరా అంటూ కోపంతో అరిచి బెడ్రూమ్ దగ్గరికి వెళ్లబోయింది షర్మిల. కాని ఈలోపే డోర్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళిపోయింది. బెడ్రూంలోకి ఎంటర్ అయిన అభినవ్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని మేకప్ క్లీన్ చేసుకుంటున్న అనన్యను చూశాడు. అతని వైపు కూడా చూడకుండా, అది డోర్ అనుకున్నావా, ఇనప గేట్ అనుకున్నావా, అంత సౌండ్ వచ్చేలా ఎందుకు క్లోజ్ చేస్తావు అని చిరాగ్గా అడిగింది అనన్య. ఆ సంగతి రేపొద్దున మీ అమ్మనడుగు చెప్తుంది అంటూ ఫోన్, వాలెట్ టేబుల్ మీద పెట్టాడు అభినవ్. అతని వైపు తిరిగిన అనన్య, ఇవాళ కూడా ఇంటికి రావేమో అనుకున్నాను, ఇల్లు గుర్తుందన్నమాట అని వెటకారంగా అంది. రాత్రి ఫ్రెండింట్లో ఉండాల్సొచ్చింది, అందుకే రాలేదు అని సింపుల్గా ఆన్సర్ చేసి వార్డ్రోబ్ నుంచి నైట్ డ్రెస్ బయటికి తీశాడు అభినవ్. ఊహించాను, ఆ ఫ్రెండ్ పేరు చాందిని అని కూడా ఊహించాను అని షార్పుగా అంది అనన్య. చేతిలోని బట్టల్ని విసురుగా బెడ్ మీద పడేసిన అభినవ్ గట్టిగా ఊపిరి తీసుకుని, చాందిని గురించి చెత్తగా మాట్లాడకు, నేనంత దిగజారను. అయినా తను నీతో మాట్లాడే ఉంటుంది కదా, ఆ ఫోటోలు ఏ సందర్భంలో ఎవరు తీశారో నీకు నిజం తెలిసే ఉంటుంది కదా అని అడిగాడు. అతని వైపు ఓసారి అసహ్యంగా చూసి మొహం తిప్పుకున్న అనన్య, ఆ తెలిసింది, మీ మధ్య ఏమీ లేకపోతే ఆఫీస్ నుండి రోజూ ఎందుకు లేటుగా వస్తున్నావు, ఆఫీస్ అయిపోగానే ఎక్కడికి పోతున్నావు అని ఇంటరాగేషన్ చేసింది.
నిన్న సాయంత్రం ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అని చెప్పాను కదా, ఇవాళ ఒక ఇంపార్టెంట్ పని మీద వేరే చోటుకి వెళ్ళాను. సాయంత్రం 6 తర్వాత సిటీలో ట్రాఫిక్ ఎంతుంటుందో నీకు తెలీదా అని కోపంగా అడిగాడు అభినవ్. ట్రాఫిక్ గురించి నాకు తెలుసు, కానీ నలిగిపోయిన పాతబడిన బట్టలు వేసుకుని ఏం ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళావు అని క్వశ్చన్ చేసింది అనన్య. ఏంటి ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు అని గట్టిగా అరిచాడు. ప్రస్తుతానికి నీ భార్యను నేను, కాబట్టి ప్రశ్నలు అడుగుతాను అని కోపంగా దబాయించింది అనన్య. ఆమె మాటలు విన్న అభినవ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి నడిచి అనన్యను బలవంతంగా పైకి లేపి గట్టిగా లిప్ లాక్ చేశాడు. జనరల్గా కిస్ చేసేటప్పుడు రెప్పలు వాలిపోతాయి, కానీ సడన్ షాక్ తగలడంతో అనన్య కళ్ళు పెద్దగా మారాయి. గట్టిగా అరవాలని అనన్య ట్రై చేసింది, కానీ అభినవ్ పెదాలు ఆమె పెదాలని కదలనివ్వడం లేదు. అనన్యను అభినవ్ కిస్ చేయడంలో మీనింగ్ ఏంటి? అనన్య ఎలా రియాక్ట్ అవుతుంది? అనన్య బర్త్డేకి అభినవ్ ఇవ్వబోయే గిఫ్ట్ ఏంటి? టైగర్ ఆచూకీని ఇక్బాల్ కనిపెడతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.